Jaganmohan Reddy ఐదేళ్ళు పాలనలో ప్రజలు ఎవరు ఆనందంగా లేరు, చాలా ఇబ్బందులు పడ్డారు. మేము వచ్చి తొమ్మిది నెలల్లో సూపర్గా ఉన్నాం.
అది ఒట్టి మాటలు. ఇప్పుడు ఎవరు చెప్పు, ఎవరు ఇప్పుడు మొన్న మొన్నటి దాకా బళ్ళు వెయ్యి రూపాయలు రాస్తున్నారు. ఫస్ట్ సారి నుంచి ఏంటి పోలీసు వాళ్ళు అడిగే అడిగేవాళ్ళు లేరు. పట్టుకుంటే వెయ్యి రూపాయలు, అక్కడ ఇద్దరు ఎక్కితే వెయ్యి రూపాయలు.
గతంలో టైలరింగ్కి జగన్మోహన్ రెడ్డి ఎంత వేసేవాడు బాబాయ్?
వెయ్యి రూపాయలు నాన్న.
పదివేలు వేసేవాడా? ఇప్పుడు ఆ పథకం ఉందా ఈ ప్రభుత్వంలో?
పదివేలు. లేదు, అది చూసేవాడే లేడు. అది అసలు ఎవరు చూసేవాళ్ళే లేరు నాన్న.
గతంలో మీకు ఆ పథకం రావడానికి ఎవరు వచ్చి చేశారు? మీరు వెళ్ళారా వాళ్ళ దగ్గరికి?
వాళ్ళే వచ్చారు ఇంటికి, వాళ్ళే వచ్చారు. వీళ్ళు వారంటీ వాళ్ళు వచ్చారు, పేరు రాసుకున్నారు, ఆధార్ ఆధార్ కార్డు ఇవన్నీ అన్నీ రాసుకున్నారు, ఇచ్చారు.
అంటే ఆ ప్రభుత్వంలో ప్రజలకు ఏం కావాలని చెప్పి ఒక వాలంటీర్ ఇంటికి వచ్చి చూసుకుని వెళ్ళేవాడు అంటారు. ఈరోజు ఆ వాలంటీర్ ఉన్నాడా?
వారంటీ వాళ్ళు లేరు, అసలు లేరు, ఏం పట్టించుకోవట్లా. మొన్న కందిపప్పే ఇవ్వలేదు, పందారు కూడా ఇవ్వలేదు.
రేషన్ ఇంటికే వస్తుందా అప్పుడు?
వస్తుంది ఒక బియ్యం తప్ప ఏమి రావట్లా.
గతంలో ఎలా ఉంది?
గతంలో బాగానే ఉండేది కందిపప్పు, పందార, ఈ చింతపండు అన్నీ ఉండే. ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు నూనె ప్యాకెట్ ఎంత? నూట అరవై రూపాయలు. నూట అరవై రూపాయలు. మొన్నటి దాకా నూట ముప్పై ఐదు. ఫ్రీడమ్.
కానీ ఆ రోజు అన్నాడు కదా chandrababu naidu, కరెంట్ ఛార్జీలు పెంచను బాధుడే బాధుడే.
ఇప్పుడు ఎంత కరెంట్ వస్తుంది?
ఈరోజు
మూడు వందలు కట్టేవాడికి పదకొండు వందలు వస్తుంది. మూడు వందలు కట్టేవాడికి పదకొండు వందలు వస్తుంది.
బాబాయ్ ఏంది మరి జగన్ గారికి chandrababu naidu గారికి తేడా?
ఏముంది, అందరూ అడుక్కొని తింటమే, ఇంకా అందరూ అడుక్కొని తింటమే.